రాష్ట్రంలో ప్రజాపాలన కాదు రాబందుల పాలన నడుస్తుందని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి మండిపడ్డారు. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల సొమ్మును దోచుకుంటున్నారని ప్రభుత్వాన్ని ఘాటుగా విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజీవ్ యువ వికాసం పేరుతో ఆరు వేల కోట్ల ప్రజాధనాన్ని కాంగ్రెస్ కార్యకర్తలకు పంచడానికి సిద్ధమయ్యారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్ధారణ నిపుణుల కమిటీ వేయకముందే వేల కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం అబద్దాలు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీల ఫోరం వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్, మర్కూక్ మండల పార్టీ అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులకే రాత్రి రాత్రి కూర్చొని స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే రాసుకున్నారు. ఇలా ప్రజల సొమ్ము పేదవాళ్ళకు చెందాలి. అలాంటి కార్యక్రమాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు పంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆరు వేల కోట్లు అప్పనంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలు జేబులు నింపడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ప్రజలు, ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జేబులు నింపుకోవడానికి ఆరు వేల కోట్లు ఖర్చు పెడతా ఉంటే రాష్ట్రాన్ని దివాలా దించిందని, రాష్ట్రం అప్పుడైందని చెప్పిన రేవంత్ గారు ఇలా ఆరు కోట్లు కాంగ్రెస్ కార్యకర్తలకు ఎందుకు పంచాలి? రాష్ట్రంలో పేదవాళ్ళు లేరా? వాళ్ళను ఐడెంటిఫై చేయకుండా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నటువంటి నాయకులకే పంచిపెట్టే కార్యక్రమాన్ని చేపట్టింది.